అందరికీ నమస్కారం అండి. అందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు. వారాహి నవరాత్రుల సందర్భంగా మొదటి రోజు మా ఇంట్లో వారాహి అమ్మవారి పూజను ఏ విధంగా చేసుకున్నామో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అంతేకాకుండా మా ఇంట్లో ఒక చిన్న బుజ్జోడున్నాడు కదండి, వాడికి ఫోటోషూట్ కూడా నిర్వహించాము. ఆ విశేషాలన్నింటినీ ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. వేకువజామునే నిద్రలేచి వాకిలిని శుభ్రపరిచి చక్కగా ఆవు పేడతో కళ్ళాపు చల్లి ఇదిగోండి ఇలా రంగుల ముగ్గును ఉంచాను. తరువాత మా ఇంట్లో బుజ్జి సాంబా ఉన్నాడు కదండి, ఆ సాంబాకు మా టెర్రస్ గార్డెన్ పరిచయం చేయాలని ఇదిగోండి మేడ మీదకు తీసుకొచ్చాము. వాడు చూడండి చెట్లన్నింటినీ ఎలా చూస్తూ ఆనందంగా ఆడుకుంటున్నాడో. ఈ చిన్న దూడ వేసేటువంటి గంతులు, తల తిప్పుతూ తిరగడము ఇవన్నీ చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఆ ఆనందాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలని ఈ క్లిప్పులను యాడ్ చేస్తున్నాను. అమ్మవారి పూజ ఎలా చేసుకున్నానో తెలుసుకోవాలనుకునేటువంటి వారు ఈ క్లిప్పుల తర్వాత నుంచి చూడొచ్చు. ఇలా ఫోటోలు తీయించుకొని బాగా ఆడుకునేసరికి బుజ్జి సాంబయ్యకు ఆకలేసి వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి బొజ్జ నిండా పాలు తాగాడు. వారాహి నవరాత్రుల్లో అమ్మవారి పూజను కొంతమంది ఉదయం చేసుకుంటారు, అంటే వేకువజామునే చేసుకుంటారు. కొంతమంది సాయంకాలం చేసుకుంటారు. యాక్చువల్గా సాయంకాలం చేసుకోవాలి అని చెప్తారు. ఇదిగోండి పూజకు కావలసిన వస్తువులన్నింటినీ చక్కగా శుభ్రపరిచి పొడిగుడ్డతో తుడిచి సిద్ధంగా ఉంచుకున్నాను.
ఇత్తడి వస్తువులను చింతపండుతో శుభ్రం చేసి నీళ్లతో కడిగి పొడిగుడ్డతో తుడిచి ఉంచినట్లయితే మంచి షైనింగ్ ఉంటుంది. ఇలా శుభ్రపరిచి ఉంచుకున్నటువంటి పూజా వస్తువులన్నింటినీ గంధము కుంకుమలతో అలంకరించాను. పూజ మనం సాయంకాలం 6 గంటల తర్వాత చేసుకుంటాం కాబట్టి మనము అప్పుడు ఈ పనులన్నీ చేసుకుంటే పూజ ఆలస్యం అయిపోతుంది. అందుకని ముందుగానే నేను ఇలా అన్నింటినీ శుభ్రపరిచి పొడిగుడ్డతో తుడిచి గంధము కుంకుమ బొట్లను పెట్టి సిద్ధం చేసి ఉంచాను. ఇక నైవేద్యాల విషయానికి వచ్చినట్లయితే ఈరోజు మొదటి రోజు కనుక పాల పరమాన్నాన్ని వండి చిలగడ దుంపలను ఉడకబెడదామని చెప్పి అనుకున్నాను. వీటితో పాటు పానకం, దానిమ్మ గింజలను కూడా నైవేద్యంగా సమర్పిస్తాను. ఇదిగోండి, స్టవ్ మీద చిలగడ దుంపలు ఉడుకుతూ ఉన్నాయి. పొంగలి కూడా ఆల్మోస్ట్ రెడీ అయ్యిందండి. ఇక బెల్లము నెయ్యి కలిపి దించేయొచ్చు. ఈరోజు నైవేద్యంగా చిలగడ దుంపలు, బెల్లం పొంగలి, అలాగే పానకాన్ని కలిపాను. దానిమ్మ గింజలను కూడా ఒలిచి ఉంచుకున్నాను. ఇదిగోండి, ఇలా నైవేద్యాలన్నింటినీ రెడీ చేసి ఉంచాను. అమ్మవారికి వస్త్రాలను ఇంకా ఆభరణాలను రెడీ చేసి ఉంచాను. ఇవన్నీ చేసేసరికి సాయంకాలం పూజ టైం అయింది. గడపను పూజించి అమ్మవారికి ఆహ్వానం పలుకుతూ గడపకు ఇరువైపులా దీపాలను ఉంచాను. కార్తీక మాసంలోనే కాకుండా పండగలప్పుడు, శుక్రవారాలప్పుడు అమ్మవారికి ఆహ్వానం పలుకుతూ ద్వారానికి ఇరువైపులా ముగ్గును ఉంచి, ముగ్గులో పసుపు కుంకుమలను ఉంచి దీపాన్ని వెలిగించినట్లయితే ఇల్లు చాలా కళకళలాడుతూ ఉంటుంది. అమ్మవారిని అభిషేకించేందుకోసం పసుపు నీళ్లను, కుంకుమ నీళ్లను, శుద్ధ జలాన్ని ఇలా సిద్ధం చేసి ఉంచుకున్నాను. పీఠం మీద అమ్మవారి చిత్రపటాన్ని ఉంచి దీపాలను సిద్ధంగా ఉంచుకున్నాను. అలాగే అమ్మవారిని కూడా పీఠం మీద ఇలా ఏర్పాటు చేసుకున్నాను. అగరవత్తులను వెలిగించి ఆ అగరవత్తులతో ఏకహారతిని వెలిగించి ఆ ఏకహారతితో పూజలోని దీపాలన్నింటినీ వెలిగించాను. అమ్మవారిని మనం గమనించినట్లయితే అమ్మవారు హలము ముసలమును ధరించి కనిపిస్తారు. హలము అంటే నాగలి, నాగలిని భూమిని దున్నటానికి ఉపయోగిస్తే, ముసలము అంటే రోకలి, రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. కాబట్టి అమ్మవారు సస్యదేవత అని గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహి అమ్మవారు.
వెలుగుతున్న దీపాలను సాక్షాత్ లక్ష్మీ స్వరూపంలా భావించి పువ్వులు, అక్షతలు, కుంకుమను సమర్పించి నమస్కరించుకోవాలి. తరువాత పూజా విధానం బుక్లో ఏ విధంగా అయితే పూజను ఆచరించాలి అని ఉంటుందో, అంటే ప్రాణాయామము, ఘంటానాదము మొదలైనవన్నీ చేస్తూ పూజను చేయాలి. ఈ చిత్రపటంలోని అమ్మవారిని గమనించారా? ఈ అమ్మవారు వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారి స్వరూపాన్ని మనం గమనించినట్లయితే వరాహముఖంతో ఉంటారు, అష్టభుజాలను కలిగి ఉంటారు. ఈ అష్టభుజాలలో శంఖము, చక్రము, హలము, హలము అంటే నాగలిని, ముసలము రోకలిని, పాశము అంకుశమును ధరించుంటారు. ఒక హస్తము వరద హస్తము, మరో హస్తము అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనందరికీ దర్శనమిస్తారు. ఈ రూపంలో దర్శనమిచ్చే అమ్మవారిని మహావారాహి అని అంటారు. ఇలా అమ్మవారిని పూజిస్తూ అమ్మవారికి అభిషేకాన్ని నిర్వహించాను. అభిషేకము పసుపు జలంతోనూ, శుద్ధ జలంతోనూ, కుంకుమ జలంతోనూ చేసుకున్నాను. పూజలో ఈ దీపాలను వెలిగించి తరువాత అభిషేకాన్ని చూస్తే రెండు కళ్ళు చాలలేదండి. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. మీరందరూ కూడా వారాహి నవరాత్రులను భక్తి శ్రద్ధలతో మీ ఇళ్లలో నిర్వహించుకున్నారనే అనుకుంటున్నాను. మీరు ఎలా నిర్వహించుకున్నారో తప్పకుండా కమెంట్లో తెలియజేయండి. అమ్మవారికి ఇలా అభిషేకం నిర్వహించిన తరువాత వస్త్రాలను సమర్పించి నమస్కరించుకున్నాను. తరువాత అమ్మవారిని చక్కగా పొడిగుడ్డతో తుడిచి వస్త్రాలను ధరింపచేసి అలంకరించి ఇదిగోండి పూజ కోసం ఇలా ఏర్పాటు చేసుకున్నాను. తరువాత అమ్మవారికి షోడశోపచార పూజను ఇంకా కొన్ని శ్లోకాలను చెప్పుకొని పూజను పూర్తి చేసుకున్నాను. వారాహి అమ్మవారు అంటే భూదేవి. ఈ భూదేవిని హిరణ్యాక్షుడు జలాల్లోకి తీసుకుని వెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి ఆ రాక్షసుడిని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామివారి మీద భక్తితో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుంటారు. అందువలన ఆమె వరాహస్వామి స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కనిపిస్తుంది. అనగా వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, సర్వ సంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని కనిపిస్తుంది. ఈ వారాహి నవరాత్రులనే గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఆషాఢశుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢశుద్ధ నవమి వరకు రాత్రి సమయంలో వారాహి అమ్మవారిని మనందరము పూజిస్తాము. వారాహిదేవి స్తోత్ర పఠనం వలన సర్వ దుఃఖాలు నశిస్తాయట. వారాహిదేవిని మనసున తలిచినంతనే వారి శత్రువులు నిగ్రహింపబడతారట. తన భక్తులకు అమ్మవారు ఎనలేని శుభాలను కలిగిస్తారు. తన భక్తుల యందు ఎల్లప్పుడూ దయ కలిగి ఉంటారు. కోరిన ఫలములను శీఘ్రమే ప్రసాదిస్తారు అమ్మవారు.
వారాహి అష్టకం చదువుకోవడం వలన విఘ్నాలన్నీ తొలగిపోయి విజయాలు కలుగుతాయి, శుభ ఫలితాలు కలుగుతాయని మన పెద్దవారు చెప్పారు. అమ్మవారి జననాన్ని ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క రకంగా వర్ణించారు. ప్రతిరోజు మనము ఒక్కో పురాణంలో ఏముందో తెలుసుకుందాము. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి అమ్మవారిని వరాలనిచ్చే తల్లి, తూర్పు దిక్కును కాచేటువంటి తల్లిగా చెప్పారు. ఈ పురాణంలోనే అమ్మవారు గేదెను వాహనంగా చేసుకుంటుందని కూడా తెలిపారట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఈరోజు జరిగే పూజను రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మనందరి మీద అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణములు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సమస్తలోకా సుఖినో భవంతు.